ఎనర్జిటిక్ స్టార్ రామ్ పోతినేని లేటెస్ట్ బ్లాక్ బస్టర్ ఆంధ్ర కింగ్ తాలూకా పాన్ ఇండియా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ చిత్రానికి మహేష్ బాబు పి దర్శకత్వం వహించారు భాగ్యశ్రీ బోర్సే కథానాయకగా నటించగా కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర ఆన్ స్క్రీన్ సూపర్ స్టార్ పాత్రని పోషించారు ఈ చిత్రం నవంబర్ ఇరవై ఏడున ప్రపంచ వ్యాప్తంగా థియేటర్స్ లో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ తో హౌస్ఫుల్ గా రన్ అయింది దీంతో యూనిట్ థ్యాంక్ యూ మీట్ నిర్వహించారు It's very heartwarming to see that all of you have connected to the movie and all of you have connected to your personal superstars. Uh, so, big thank you for the response. The film is just five days old, and uh, I personally feel this film um, will, will have a really long shelf life. And this is just the beginning, and uh, can't wait for everybody to experience the film. So, thank you so much. Uh, when we first uh, met Ramsar, I, I'm still you know I can't believe that we are standing here in a thank you meet So the journey was so so special and uh, when Mahesh bro narrated the script it was very special we feel we felt the same way while uh, looking at the film with the audience on the first day as well and we are very glad that uh, uh, to have amazing producers uh, like Maitri, because the passion they have for the film we, we could see that even in the last minute they were trying trying their best giving us inputs. Uh, to get the best of us and Ram sir and Bhagishri we really missed you during the uh, release. It was mind blowing to watch the film with the fans. And uh, thank you so much once again. And uh, as Vivek said, we believe this film will have a really long run. Uh, it's such a sweet film. And uh, once again, we just want to take this opportunity to thank you for everything that you guys have done for us. Thank you so much. Uh, superb support, Chastner Cinema. Nee? A long, long way to go for uh, cinema. Um, ఇప్పుడు రామ్ గారు భాగ్యశ్రీని ఫస్ట్ టైం మళ్ళీ ఇప్పుడు కలిసాం మేము సో ఆఫ్టర్ ద రిలీజ్ క్రేజీ మూమెంట్స్ మిస్ అయ్యను ఫీలింగ్ సో వి స్టిల్ హ్యావ్ లాంగ్ వే టు గో సో డెఫినెట్లీ ఫ్రమ్ హీరోన్ విల్ టేక్ ఇట్ టుగెదర్ అండ్ విల్ చెరిష్ దిస్ మూమెంట్స్ కమింగ్ ఫార్వర్డ్ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ మెనీ మోర్ మ్యాజిక్స్ టు హ్యాపెన్ ప్లస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యూజ్ థ్యాంక్స్ ఫర్ వన్ హూ హ్యాస్ రేటెడ్ దిస్ ఫిలిం అండ్ హు హ్యాస్ అంటే వాళ్ళ వాళ్ళ అభిప్రాయం వాళ్ళ ఒపీనియన్ చెప్పిన ప్రతి ఒక్కళ్ళకి థ్యాంక్స్ అండి అలాగే ఒక నిజం మాట్లాడుకోవాలంటే డెఫినెట్గా సినిమాని ఎంతమంది చాలా బాగుంది అని ప్రతి ఒక్కళ్ళు టెన్కి నైన్ పీపుల్ అందరు చాలా బాగుంది చాలా బాగుంది అనేదే వచ్చింది కానీ వెన్ ఇట్ ఈస్ కంపేర్డ్ విత్ ద కలెక్షన్స్ అండి ఇది కొంచెం డెఫినెట్గా తక్కువే ఉన్నాయి ఇది వెన్ ఇట్ ఈస్ మెజర్డ్ విత్ ద డెప్రిసేషన్ కానీ మేము ఏంటంటే ఇది నవంబర్ ఎండు అన్ సీజను ఇన్ని ఫ్యాక్టర్స్ నెక్స్ట్ వీక్ ఇంకో పెద్ద సినిమా ఉంటాం చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయండి ఇది అన్నిటి మీద మేమైతే డెఫినెట్గా ఫస్ట్ వీక్ స్లోగానే ఉంటుంది అనేది అయితే మేమైతే నమ్మాం మేము అలాగే అనుకుని ప్రిపేర్ అయ్యాం అలాగే మేము ఏదైతే అనుకున్నామో అలాగే కొంచెం తక్కువగానే ఉన్నాయి కలెక్షన్లు చెప్పాలంటే ఇవన్నిటికీ ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్ ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి అలాగే మేము చూసేది ఏంటంటే నెక్స్ట్ వీక్ నుంచి ఈ వీకెండ్ నుంచి బాగా సెటిల్ అయిపోయి ఈ సినిమాకి రన్ ఉంటుంది అనేది మేము బలంగా నమ్ముతున్నాం అలాగే ఇక్కడ నుంచి కూడా సెకండ్ ఫేజ్ ఆఫ్ ప్రమోషన్స్ ఇవాళ ఇవాళ దీంతో బిగినవి రేపు నుంచి థియేటర్కి వెళ్ళో లేకపోతే అభిమానులను కలుసుకున్నావు లేకపోతే ప్రేక్షకులను కలుసుకున్నావు ఏదో ఒకటి వినూత్నంగా ఏదో ఒకటి ప్లాన్ చేయాలని అనుకుంటున్నాం హెవ్ బరీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హోర్ అండ్ సపోర్టింగ్ అస్టే ఫస్ట్లీ ఐ వాంట్ స్టార్ట్ బై సేయింగ్ థ్యాంక్ యూ టు మై టీమ్ ఫర్ మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ సచ్ అ బ్యూటిఫుల్ స్టోరీ థ్యాంక్ యూ రవి గారు Thank you, Ramgaru. Thank you, Mahe, sir. Uh, without them, I wouldn't be Mahalakshmi, and I would really regret if I were not Mahalakshmi. So I'm very proud to be Mahalakshmi, and I always will be because it's such a beautiful story. Um, thank you so much for all your wonderful reviews. I've read each and every one of them, and uh, I can sense the love, and I hope you all spread the love. And at the same time, we went to the US store, uh, theatre visits, and the amount of love. ద ఫిల్మ్ హెస్ గాడ్ ఈస్ వెరీ ఓవర్వెల్మింగ్ అండ్ వెరీ స్వీట్ అండ్ ఐ హోప్ ఐ హోప్ మోర్ పీపుల్ గెట్ టు సీ దిస్ ఫిల్మ్ థ్యాంక్ యూ రివ్యూస్ అందరికీ థ్యాంక్ యూ చెప్పాలి చాలా ఏళ్ళ తర్వాత చాలా పాజిటివ్ రివ్యూస్ వచ్చినాయి ఈ సినిమాకి సో ఐఎమ్ సో గ్లాడ్ దట్ యు గైజ్ లవ్ ద ఫిల్మ్ అండ్ ఇప్పుడు కొంతమంది షాక్ అవుతున్నారు కలెక్షన్స్ అయినాయి అంటున్నారు కానీ మేము ఫస్ట్ నుంచి అనుకుందే నేను రవి గారు కానీ అక్కడ శశి గారు కానీ అందరూ డిస్కస్ చేసిన ఏంటంటే సచ్ అ బ్యూటిఫుల్ ఫిల్మ్ అండ్ ఇది అందరూ ఎక్కువ మంది జనాలు చూడాలి అనే మైండ్ సెట్ తోనే తీసిన సినిమా ఇది అండ్ కొన్ని పరిస్థితుల వల్ల నవంబర్ రెండు డెడ్ సీజన్లో రిలీజ్ అవ్వాల్సి వచ్చింది బట్ స్టిల్ వీ బిలీవ్ ఇన్ ద ఆడియన్స్ అండ్ చాలా అడ్డంకులు వచ్చినా సరే వీవర్ అందుకని ఈ సినిమాకి జనరల్ నేను సినిమా ఎప్పుడు ప్రమోట్ చేయనంత ఈ సినిమాకు పుష్ చేశాను బికాస్ ద పర్సనల్ కనెక్ట్ ఫర్ దిస్ ఫిల్మ్ అండ్ ఎందుకు పర్సనల్ అంటున్నానంటే ఇప్పుడు దాకా చాలా సినిమాలు చూసాం ఒక మదర్ అండ్ సన్ మధ్య ఎమోషన్ చూసాం ఫాదర్ అండ్ డాటర్ మధ్య ఎమోషన్ చూసాం లవర్స్ మధ్య ఎమోషన్ చూసాం చాలా డిఫరెంట్ డిఫరెంట్ చూసాం కానీ ఇలాంటి ఒక అంటోల్డ్ ఎమోషన్ అంటే మన తెలుగు సినిమాకే బాగా పరిమితమైన ఈ స్టార్ అండ్ ఫ్యాన్ మధ్య ఉన్న ఎమోషన్ ఎక్స్ప్లోర్ చేస్తూ బై ద ఎండ్ ఆఫ్ ద డే ఇట్స్ హ్యూమన్ ఎమోషన్ అనమాట సో ఒక మోస్ట్ బ్యూటిఫుల్ రిలేషన్ అంటే ప్రపంచంలో ఎక్కడా లేనిది మన దగ్గరే ఉంది అలాంటిది మనాలకి తెలియాలి అనే ఎమోషన్ ఎక్స్ప్లోర్ చేస్తూ తీసిన సినిమా అది అండ్ తెలుగు సినిమా అంటేనే ఊరికే మాస్ కొట్టుడు దగ్గరని కూడా అంటున్నారు కదా మాస్క్ కొట్టడి అది ఇది అంటున్నారు అది కూడా తీయటం ఈజీ కాదు బట్ స్టిల్ ఇలాంటి ఆనస్ట్ సినిమా ఒకటి చేయాలి అని చేస్తున్న సినిమా ఇది అండ్ ఎవ్రీథింగ్ అబౌట్ దిస్ ఫిల్మ్ ఈస్ ఆనెస్ట్ బిఎట్ ఆర్ ప్లానింగ్ కానీ బిఎట్ హౌ ఆనెస్ట్ బీవర్ డ్యూరింగ్ ఆ ప్రమోషన్స్ కానీ ఎక్కువ కాదు తక్కువ కాదు కరెక్ట్గా సినిమాలో ఏముందో అదే చెప్తా ఉన్నాం